గవర్నమెంట్ ఒకటి లాంచ్ చేస్తే దాంట్లో అందరూ కూడా నాకు కావాలి నాకు కావాలి అనే పరిస్థితి ఉంటుంది. కానీ గత ప్రభుత్వంలో ఒక స్కీము అది గ్రౌండ్లోకి వస్తే దాంట్లో కనీసం టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా ఫుల్ఫిల్ కాలేదంటే ఆ ప్రభుత్వం తీసుకున్న విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయో మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. హౌసింగ్ అధికారులు కూడా చెబుతున్నాం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎవరైతే కాలనీ హౌసులు కట్టుకొని అమౌంట్లకు ఇబ్బంది పడ్డారో మా శాసనసభ్యులందరం కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఇమీడియట్గా క్లియర్ చేయాలని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఎవరైతే బెనిఫిషర్స్ ఉన్నారో మీరు మళ్ళా వాళ్ళకు కూడా ఆంక్షలు పెట్టి వల్ల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా అందరూ కూడా మీరు ఎవరికైతే ఏవైతే పేపర్ షార్ట్ ఫాల్ ఉన్నాయో అన్నీ కూడా వర్కౌట్ చేసేసి ఆ అమౌంట్ని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ, అలాగే నాడు నేడు మీరు ఈరోజు స్కూల్స్ డెవలప్ చేయాలి. అది ఒక ఎవరైతే వస్తామో అధికారంలోకి వస్తామో దాన్ని డెవలప్ చేయడానికి కానీ దాన్ని నిర్వీర్యం చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు లోకేష్ బాబు గారు ఆ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. దానిలో కూడా చాలా ప్రక్షాళన తీసుకొని రావాలని చెప్పి ఎక్కడా కూడా బొమ్మలు పిచ్చి లేకుండా బ్యాగుల మీద అలాగే స్కూల్స్ మీద ఆ ఆలోచన లేకుండా ఎక్కడా కూడా నాకు బొమ్మలు అవసరం లేదని చెప్పి, అలాగే దీన్ని ప్రక్షాళన చేయాలి ఈ వ్యవస్థని అని చెప్పి అనేక కొత్త కార్యక్రమాలు కూడా తీసుకోబోతారు. ఇప్పుడు ఏవైతే మీరు గతం ప్రభుత్వంలో చేసిన వర్క్లు ఇన్కంప్లీట్గా ఉంటాయో అవన్నీ కూడా త్వరితగతిన ఇప్పుడు గుడ్లూరు హై స్కూల్ అని చెప్పారు. ఆ స్కూల్స్ కూడా బిల్లు అయితే నాకు తెలిసి వాళ్ళకి ఎక్కువ అమౌంట్లు పోయి ఉంటే బ్యాలెన్స్ వర్క్ ఎక్కువ ఉంటుందని నేనైతే భావిస్తా ఉన్నా. మీరు అందరూ కూడా కాంట్రాక్టర్ని పిలిపించి, నేను కూడా పిలిపిస్తాను, మీరు గట్టిగా వాళ్ళ చేత పని చేయించి అవి కూడా స్కూల్స్ క్లా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కాబట్టి అవి పిల్లలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా లాస్ట్ ఎలక్షన్లో నేను కూడా ఎస్టీ కాలనీ ఎంఈఓ గారు చెప్పినట్లు పిల్లలు కనీసం రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు బుక్స్ మోసుకొని వచ్చే పరిస్థితి. నేను కూడా మొన్న ఎంఈఓ గారు చెప్పంగానే డిఈఓ గారికి ఫోన్ చేశాను. తప్పనిసరిగా వాళ్ళకి ఎస్టీలకి వాళ్ళ పరిధిలోనే వాళ్ళ కాలనీ పరిధిలోనే క్లాసులు జరపాలని చెప్పి చెప్పడం జరిగింది. డిఈఓ గారు కూడా దాన్ని ఇమీడియట్గా చెప్పడం కూడా సానుకూలంగా స్పందించారు.